సింధూర ఏమో చంచలమ్మని కలవడానికి అయితే స్టెప్స్ ఎక్కుతూ వెళ్తూ ఉంటుందన్నమాట. అప్పుడేమో ఎదురుగా ఏమో కేశవ ఏమో మెట్లు దిగుతూ వస్తున్నాడు అనమాట. ఎక్కడికి అని చెప్తే అత్తయ్య గారిని కలవడానికి వెళ్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటే వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అడ్డుపడుతూ ఉన్నాడు అనమాట కేశవ. ఎందుకు అడ్డుపడుతూ ఉన్నారు? నేను చంచలమ్మ గారితో మాట్లాడాలి, నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా ఆవిడ నన్ను కలవడానికి రాలేదు, ఎందుకు రాలేదు, నేను వెళ్ళి మాట్లాడాలి అని చెప్పేసి అయితే తనైతే మెట్లు వెనక వైపుగా దిగుతూ ఉంటుందన్నమాట. ఎదురుగా కేశవ ఏమో ముందుకు దిగుతూ ఉన్నాడనమాట. ఎవరు అడ్డుపడినా సరే మా అత్తయ్య గారితో నేను మాట్లాడే వెళ్తాను అని చెప్పేసి అయితే చాలా కళాఖండిగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. లోపల ఏమో చంచలమ్మ బాధపడుతూ ఉంటుందన్నమాట, వాళ్ళ వాళ్ళ కోడలతో మాట్లాడడానికి అవ్వట్లేదు అని చెప్పేసి అయితే. ఈ సింధూర ఇలా మాట్లాడేసరికి అక్కడ ఉన్న కేశవ ఏమో మాట్లాడుతూ ఉన్నాడనమాట. నిన్ను ఆపడానికి మేమెవరూ కాదు, మీ ఆయన చంటేనే నిన్ను అడ్డుపడుతూ ఉన్నాడు, మా చంచలమ్మతో మాట్లాడొద్దని చెప్పేసి అయితే అంటూ అనేసరికి ఒక్కసారిగా మెట్లు ఎక్కుతున్న అక్కడ ఉన్న సింధూర ఏమో ఆగిపోయి ఇటువైపు చూస్తుందనమాట కేశవ అన్న మాటలకి. నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు నిన్ను కలవడానికి నిన్ను చూడడానికి చంచలమ్మ వస్తే నిన్ను కలవడానికి మాట్లాడడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే మీ ఆయన చంటినే వద్దు అని చెప్పేసి ఆపేశాడు, కలవడానికి రానివ్వలేదు అని చెప్పేసి అయితే కేశవ ఏమో చాలా కోపంతో చంటి మీద చూపిస్తూ ఉన్నాడనమాట. అప్పటిలోగా మీ కిందకి దిగిందనమాట చంచలమ్మ. ఇలా మాట్లాడుతున్నారు కొడుకు మీద అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న మీద సింధూర ఏమో చాలా బాధపడుతుంది. If you like this video please like share.